కంపెనీలో జాయిన్ అయ్యాక మళ్ళీ ఏ కంపెనీలో కూడా నేను ఎంటర్ అవ్వలేదు, దీన్నే నమ్ముకుని కూర్చున్నాను. అలాగే నేను ఇంతకు ముందు ఒక కంపెనీలో నేర్చుకున్న ట్రైనింగ్ క్లాసులు తీసుకున్న ఆ విలువ నన్ను ఇప్పటికీ కూడా కాపాడుకుంటూ వస్తుంది. అంటే కంపెనీ ఫెయిల్యూర్ అయినా కొన్ని కొన్ని మనకు ఉండిపోతాయి, డబ్బు పోయినా కంపెనీ పోయినా మనం నేర్చుకున్న జ్ఞానం మనకు ఉండిపోతుంది, అది ఎప్పటికప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే నాకు కూడా నేను ఇంతకుముందు బస్ కంపెనీలో చేశాను. కంపెనీ మంచిదే, రాజకీయవేత్తలు దాన్ని కావాలని దాని ఆస్తుల మీద కన్నేసి ఆపించేశారు. దాంట్లో నేర్చుకున్న విషయం చాలా మంచి కంపెనీ, చాలా మంచి విషయాలు చెప్పారు. ఎవరైనా ఇప్పుడు మన కంపెనీ మంచిది, మన కంపెనీ మంచిది అని ప్రమోట్ చేస్తుంటారు. అందులో సబ్జెక్ట్ ఎలా చెప్పారంటే అన్ని కంపెనీల గురించి చెప్పి మన కంపెనీకి అన్ని కంపెనీలకి ఉన్న తేడా చూపించేవారు. దాన్ని బట్టి అంత మోటివేషన్గా అంత ఇదిగా ఉండేదన్నమాట. అయితే అందులో నేను నేర్చుకున్న ఒక విషయమే మీకు చెప్తాను, పంచుకుంటాను మీతో. ఇప్పుడు నేల నూతులు ఉంటాయి కదండి, నేల నూతులు ఉండేవి ఇదివరకు.
పండుగ జంగారెడ్డి.
నేల నూతులోకి దిగుతానికి జారుడు మెట్లు ఉండేవి.
మీరు మాట్లాడాలి సార్.
ఆ మెట్లు నిండా పాకులు కట్టేసి ఉంటుంది. మనం నూతిలో ఉన్నాం, పైకి రావాలంటే ఆ మొదటి మెట్టు ఎక్కే వరకే మనం కష్టపడాలి. ఆ మొదటి మెట్టు ఎప్పుడైతే సక్సెస్ఫుల్గా ఎక్కగలుగుతామో మనం పై మెట్లన్నీ కూడా ఎక్కగలుగుతాం. మన పొజిషన్ కూడా ఇప్పుడు అలాగే ఉంది. మనం ఆ మొదటి మెట్టు మీద ఉండిపోయాము, జారుకుంటా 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 జారుకుంటానే ఉన్నాం. ఎప్పుడైతే మనం ఆ మొదటి మెట్టు నుంచి రెండో మెట్టు ఎక్కగలుగుతామో మనం సక్సెస్ఫుల్గా అన్ని మెట్లు ఎక్కగలుగుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ నమస్తే సార్. నమస్తే సార్. మాట్లాడండి సార్. ఇప్పుడు మనకి వైడీపీ ఆనంద్ గారు లైన్లో ఉన్నారు.
సార్ మాట్లాడతారా? మీరు మాట్లాడండి, మాట్లాడండి.
2 నిమిషాలు మాట్లాడమనండి.
2 నిమిషాలు మాట్లాడమా?
ఆయన వాయిస్
ఒక 5 నిమిషాలు.
2 నిమిషాలు, 4 నిమిషాలు అనుకోండి.
ఇది పెట్టండి, ఇది పెట్టండి.
లేదు, దగ్గర పెడతా పెట్టండి.
వైడీపీ ఆనంద్ గారు మాట్లాడుతున్నారండి మనకి లైవ్లో.
ప్రమోషన్ చేస్తారు
అంటే ఫోన్ చేయాలా?
మైక్లో పెట్టారు. సరే సార్, అయితే ఇప్పుడు మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికి కూడా పేరు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి అలాగే మన ఈ కార్యక్రమానికి ఎవరో తోచిన సాయం వాళ్ళు కొంతమంది చేశారు ఈ కార్యక్రమం జరగడానికి, వారికి కూడా నా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
పిల్లలు ఎవరు పిల్లలు?
రహీం గారు అబ్బాయి.
సార్.
అలాగే
ఆఫ్లో ఉంది, అందుకనే మామూలు కాల్ చేశాను. మాట్లాడతారా?
వీడియో కాల్ వద్దులే, మామూలుగా మాట్లాడు.
మాట్లాడండి.
ఓకే, మనకి టెంకురాల శ్రీనివాసరావు గారు వచ్చారండి. టెంకురాల శ్రీనివాసరావు గారు.
సార్ సార్ లైన్లో ఉండండి, మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
ఫ్రెండ్స్ అందరికీ నమస్తే.
ఓకే.
Great great, happy birthday master.
మాట్లాడు.
మాట్లాడండి.
కింద పెట్టండి. అది.
కొద్దిగా మీరు మాకు మోటివేషనల్ స్పీచ్ ఒకటి ఇవ్వాలి, మాట్లాడండి.
Okay okay, great great. మనం ఇప్పుడు ఆర్కేఆర్ సెలబ్రేషన్ చేస్తున్నాం, చాలా సంతోషం. రియల్ గా మీ అందరికీ కంగ్రాచులేషన్. మన గ్రేట్ సిఇఓ బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు మీ అందరు గ్రేట్. నిజంగా రియల్లీ మనం ఒక అద్భుతం జరగబోతుంది రాబోయే రోజుల్లో, అద్భుతాలు క్రియేట్ కాబోతున్నాయి. చాలా దగ్గరలో ఉన్నాం, చాలా అందరూ సంతోషంగా ఉండండి, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి.
సార్ వీడియో కాల్ చేయమంటారా?
చాలా వీడియో కాల్ చేస్తారా? చేయండి.
ఓకే.
ఈ వీడియో కాల్ రాదు, మాట్లాడు.
వీడియో కాల్ తీసుకోవచ్చు.
తీసుకోదా?
ఎవరికైనా
వీడియో కాల్ తీసుకోదంటలేండి మీకు బైక్.
అది అడిగారు. అయ్యి కాదు.
ఏనా?
ఓకే. ఏమన్నారు? ఏమన్నారు?